కృష్ణమూర్తి అంటూ ఉంటాడు, పేరుకే మా ఇల్లు కానీ ఇది నీ ఇల్లేనమ్మా. ఈ ఇల్లు మేము మా పరిస్థితులకి అమ్మకానికి పెట్టినప్పుడు రాత్రింబవళ్ళు వినాయకుని బొమ్మలు చేసి కష్టపడి ఈ ఇంటిని నువ్వే వదిలించావు, నువ్వే డబ్బు కట్టావు. ఇప్పుడు ఇది నీ ఇల్లే. నీ ఇంట్లో నువ్వు ఉండడానికి మేము అనుమతి ఇవ్వడం ఏంటి? మేము చచ్చేంత వరకు నీకు తోడుగా ఉంటాము. నువ్వు ఎప్పుడూ మాకు భారం అవ్వవు. ఈ తండ్రి నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు అని అంటూ కృష్ణమూర్తి కూడా కావ్యని ఓదారుస్తూ ఉంటాడు. అత్తింటి నుంచి పుట్టెడు దుఃఖంతో వచ్చానమ్మా, పుట్టిల్లు ఆదరిస్తుందని, కానీ నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని చెప్తున్నారు. నాకు ఈ మాట చాలమ్మా అంటూ కావ్య ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కావ్య అలా ఏడుస్తూ ఉంటే కృష్ణమూర్తి అలాగే కనకం ఇద్దరు కూడా చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇంకా కళ్యాణ్ అయితే చాలా కోపంగా ఇంటికి వెళ్తాడు. అన్నయ్య అన్నయ్య అని గట్టిగా అరుస్తాడు. ఇక రాయబారానికి వచ్చావా లేకపోతే ఆవిడ గారు పంపిస్తే వచ్చావా అని అడుగుతూ ఉంటే, నువ్వు పైనుంచి ఉన్నత స్థితిలో ఉన్నానని అనుకుంటూ మాట్లాడుతున్నావు. నేను తలెత్తి మాట్లాడుతున్నాను, నువ్వు తల దించుకొని మాట్లాడుతున్నావు. ఇప్పుడు నీ స్థితి ఏంటో అర్థమైంది కదా, కిందకి రా అన్నయ్య, నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. వదిన ఏ తప్పు చేసిందని తనని బయటికి గెంటేశావు అని అడుగుతూ ఉంటే, తను ఏ తప్పు చేసిందో అన్ని విషయాలు చెప్పింది, అది చెప్పలేదా? తను ఎంత తప్పు చేసిందో అందుకే బయటికి పంపించేశాను అని అంటూ ఉంటాడు. అసలు భార్యని బయటికి పంపించేంత ఔన్నత్యం ఎక్కడి నుంచి వచ్చింది నీకు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇందిరాదేవి, కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అంటూ ఉంటుంది. ఆగు ఆగు నానమ్మ, అసలు మీకు మాట్లాడే అర్హతే లేదు. ఆ వదిన బయటికి వెళ్ళిపోతుంటే ఇంతమంది ఉన్నారు, చిచ్చి ఎవరు ఆపలేకపోయారు. ఎవరు కూడా ఇంటి మహాలక్ష్మి గడప దాటి వెళ్తుంటే కనీసం ఉండమని చెప్పలేకపోయారు అని అంటూ ఉంటాడు కళ్యాణ్. మరి నాకు మాట్లాడే హక్కుందా అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. నీకు అసలు మాట్లాడే తల్లిగా ఉండే హక్కు కాదు కదా, మాట్లాడే అర్హతే లేదు. నువ్వు తల్లన్న విషయాన్ని నేనెప్పుడో మర్చిపోయాను అని కళ్యాణ్ ధాన్యలక్ష్మికి షాక్ ఇస్తాడు. ఏంటన్నయ్యా, ఎవరు మాటలు విన్నావో? ఈ మందర మాటలు విన్నావా లేకపోతే ఈ కైకేయి మాటలు విన్నావా? వదిన్నెందుకు పంపించేశావు అని అంటూ ఉంటే, రే మీ వదిన్న వెళ్ళిపోయిందని బాధలో ఉన్నావు, కానీ ఈరోజు నా తల్లి పరిస్థితుల్లో ఉండడానికి కారణం మీ వదిన అన్న విషయం మర్చిపోయావా? మనిద్దరం తోడబుట్టకపోయినా ఒక తల్లికి పుట్టిన అన్నాదమ్ములకి బిడ్డలం మనం, మనది రక్త సంబంధం.
నిన్ను మా అమ్మని కొడుకుగానే చూసింది. అలాంటి మీ పెద్దమ్మని ఇలా ఈ పరిస్థితుల్లో చావు బతుకుల్లో పడేసింది మీ వదిన అని అంటూ ఉంటాడు రాజైతే. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే, వదిన ఎప్పుడూ కూడా ఒకరిని బాధ్యతగా వదిలేసి వెళ్ళదు, దానికి బలమైన కారణం ఉంటుంది. అన్నయ్య, ఏదో ఒక రోజు వదిన తప్పు చెయ్యలేదని తెలుసుకున్న రోజు నువ్వు పశ్చాత్తాపంతో కుమిలిపోయే రోజు వస్తుంది. ఆ రోజు ఎవరు ఎలాంటి వాళ్ళు ఈ పరిస్థితికి రావడానికి కారణం ఎవరో తప్పకుండా బయటపడుతుంది. ఈరోజు నిజాలు బయటికి రాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు పెద్దమ్మ అలా ఎందుకు అయ్యిందో, వదిన అదే పరిస్థితిలో అదే టైంకి బయటికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో మొత్తం మొత్తం బయటకు వస్తుంది అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే ఇక కళ్యాణ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తరువాత ఏంటి మమ్మీ వీడు శపథం చేసి వెళ్తున్నాడు అని రాహుల్ అయితే అంటూ ఉంటాడు. రే, శపథం చేసినా ఏం చేసినా మనం అనుకున్నది సాధించాము అని అంటూ ఉంటే ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇంకా అందరూ హాస్పిటల్కి వెళ్తారు. కంగ్రాచులేషన్స్ రాజ్, మీ అమ్మగారు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు, ఆవిడికి ఎటువంటి ప్రమాదం లేదు అని అంటూ ఉంటే చాలా thanks, చాలా thanks doctor గారు అని అంటూ రాజ్ అయితే నిన్ను మిమ్మల్ని తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించండి అని అంటూ ఉంటారు. చూడండి రాజ్, కోపంలో మనం ఏవేవో అనేస్తామో, కానీ కోపంలో అనే మాట వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. మనం వెనక్కి తిరిగి చూసుకొని మన తప్పులు తెలుసుకున్న రోజు సమయం దాటిపోతుంది, మన చేయి జారిపోతుంది, గుర్తుపెట్టుకో అని డాక్టర్ అయితే అంటూ ఉంటుంది. అలా డాక్టర్ అన్న తర్వాత అప్పుడే ఇంకా రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక కావ్య దగ్గరికి అయితే అప్పు వెళ్తుంది. ఇక అప్పు వెళ్ళి కావ్యతో అంటూ ఉంటుంది, ఏంటక్క ఇది, బావేదో వాళ్ళ అమ్మగారికి బాగాలేదని ఒక మాట అంటే నువ్వెందుకక్క కోపంగా ఇంట్లో నుంచి వచ్చేసావో, అయినా నువ్వు ఇంట్లో నుంచి వచ్చేసావని అత్తయ్య గారికి పెద్దత్తయ్య గారికి తెలిస్తే ఆవిడ తట్టుకోలేదు, పదక్క వెళ్దాం అని అంటూ ఉంటుంది అప్పు అయితే. లేదప్పు, ఒంటరిగానే బ్రతకాలనుకుంటున్నాను, భార్యగా నీకు నా మనసులో చోటు లేదు, కేవలం నీతో నేను బలవంతంగానే కాపురం చేశాను అన్న మనిషితో ప్రతిరోజు ఉండి నా ప్రేమని నిరూపించుకుంటూ ఆయన ప్రేమ ఎప్పుడు దక్కుతుందో, మనస్ఫూర్తిగా నన్ను ఎప్పుడు ప్రేమిస్తున్నారో, బలవంతంగా ప్రేమిస్తున్నారా లేకపోతే ఇష్టంతో ప్రేమిస్తున్నారా అని తెలియలేక సతమతమైపోతూ నేను ఉండలేను. అందుకనే నేను ఇక్కడే నా పుట్టింట్లోనే ఒంటరిగానే జీవితం గడపాలని నిర్ణయించుకున్నాను అని కావ్య అయితే తన నిర్ణయాన్ని చెప్తుంది అప్పుకి. అప్పుడే ఇక కనకం వచ్చి, చూడప్పు, కావ్య గురించి మనకి అందరికీ బాగా తెలుసు. దాని మనసు ఎంత విరిగిపోయి ఎంత వేదన పడితే తను పుట్టింటికి వస్తుంది. తన భర్త ఒక పిల్లాన్ని తీసుకువచ్చి తను నా కొడుకే అన్న చెప్పినప్పుడు కూడా ధైర్యంగా నిల్చుంది నా కూతురు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితిలో వచ్చిందో నాకు అర్థమవుతుంది. నేను అక్కడికి వెళ్ళి వాళ్ళని ఏమీ అడగను, ఎందుకంటే వాళ్ళు చెప్పినా వినరు అని అంటూ ఉంటుంది కనకం. తర్వాత ఇక అపర్ణని చూడ్డానికి లోపలికి అందరూ కూడా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అపర్ణ స్పృహలోకి అయితే వస్తుంది. స్పృహలోకి వచ్చిన అపర్ణ కావ్య ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది ముందు కావ్యని. అదేంటొదినా, నీ గురించి ఎంతో తప్పించిపోతూ రాత్రింబవళ్ళు ఏడుస్తూ ఎంతో కుమిలిపోయినా రాజుని అడగకుండా ముందు నీ కోడలు కావ్యని అడుగుతావేంటి అని అడుగుతూ ఉంటుంది రుద్రాణి. రాజ్, కావ్య ఎక్కడా అని అంటూ ఉంటే ఈ ఇంటి దగ్గర ఉంది మమ్మీ, రా వెళ్దాం అని అంటూ ఇక అపర్ణని తీసుకుని వెళ్తాడు. ఇక అపర్ణని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అపర్ణ అయితే, రాజ్ ఎక్కడుంది కావ్య, కావ్య ఇంట్లో లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే రుద్రాణి, మీ కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని రుద్రాణి అంటుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా, ఎందుకు వెళ్ళిపోయింది, ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఏమైందంటావేంటోదినా, నువ్వు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నీ కోడలే కదా, నిన్ను అశ్రద్ధగా వదిలేసి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. నన్ను అశ్రద్ధగా వదిలేసి వెళ్ళిపోయిందా, ఎవరు చెప్పారు తను నన్ను వదిలేసి వెళ్ళిపోయిందని? నాకు అన్నీ కూడా తను సమకూర్చి నేను వెళ్ళమంటేనే వెళ్ళింది. అది కూడా నా భర్త నన్ను కంపెనీ విషయంలో రాహుల్ విషయంలో జోక్యం చేసుకోవద్దన్నారు, అందుకని నేను వెళ్ళనత్తయ్య అంటే బలవంతంగా నేనే తనని పంపించాను అని అపర్ణ అంటూ ఉంటుంది. రాజ్, నిజ నిజాలు తెలుసుకోకుండా తన మీద నింద వేసి ఎందుకు బయటికి పంపించావు అని అడుగుతూ ఉంటే, మమ్మీ అది కాదు మమ్మీ అని అంటూ ఉంటే అప్పుడే కావ్య, అసలు నువ్వు అన్న మాటలకి తనేమీ వెళ్ళిపోదే, ఇంతకు మించి ఏదో జరిగింది, ఏం జరిగింది అని అపర్ణ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా అపర్ణ అడిగిన దానికి సమాధానం స్వప్న అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక స్వప్న అంటూ ఉంటుంది, ఏం జరిగిందా, ఏం జరిగిందంటే అసలు నువ్వు నాకు భార్యగా ఉండే హక్కు లేదు, నిన్ను అసలు నేను ఏనాడు కూడా భార్యగా చూడలేదు, ఇష్టం లేకుండానే తాళి కట్టాను, అందరూ కూడా బలవంతం చేస్తే గదిలోకి రానిచ్చాను, మా అమ్మ వారసుడు కావాలంటే నీతో కాపురం చేశాను అని అంటూ దాని గుండె పగిలే మాటలు అంటే అది ఎక్కడుంటుందంటే గుండె పగిలి వెళ్ళిపోయింది. సెలవు చెప్పి ఇక జీవితంలో ఇదే నా కడసారి వీడ్కోలు అంటూ అందరికీ చెప్పి వెళ్ళిపోయింది ఆంటీ, నా చెల్లెలు వెళ్ళిపోయింది అని స్వప్న ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అపర్ణ అయితే రాజ్ అని అంటూ ఉంటే, మమ్మీ నువ్వు ఆవేశపడుకు, తను చేసింది తప్పు అని అంటూ ఉంటే, తను చేసింది తప్పైతే తను వెళ్ళాల్సిందే రాజ్, వెళ్ళాల్సిందే. ఏంటి మావయ్య మీ మనవరాలు మనవరాలు అని అంటారు కదా, మనవరాలు వెళ్ళిపోతుంటే ఆపాలని మీకు అనిపించలేదా అని అడుగుతూ ఉంటుంది సీతారామయ్యని. అమ్మ, ఆ రోజు కౌరవ సభలో ధృతరాష్ట్రుడు కళ్ళుపోయి ఎలా ఉన్నాడో అలాగే ఈ సీతారామయ్య కూడా ఒక ద్రౌపది లాంటి ఒక మహా ఇల్లాలి నా మనవరాలు కావ్యకి అవమానం జరుగుతూ ఉంటే ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉండిపోయానమ్మా అని అంటూ ఉంటాడు సీతారామయ్య. ఇక సీతారామయ్య అన్న మాటకి అప్పుడే ఒక్కసారే ఇక రాజు షాక్ అయిపోతూ ఉంటాడు. నా గదిలోకి నన్ను తీసుకువెళ్ళు స్వప్న అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. నేను తీసుకెళ్తాను మమ్మీ అని అనగానే, వద్దు నువ్వు నన్ను ముట్టుకోవద్దు అని అంటూ అపర్ణ రాజుని దూరం పెడుతుంది. అలా 2-3 రోజులు గడుస్తుంది. కావ్య అయితే తన ఇంట్లో ఇక మామూలుగా ఎప్పుడులాగే తను బొమ్మలకి రంగులు వేసుకుంటూ ఉంటుంది. కావ్యమ్మ వచ్చేసిందా? కావ్యమ్మ చేత్తో చేసిన బొమ్మలు సూపర్గా ఉంటాయి బాబాయ్, మళ్ళీ నీ వ్యాపారం పెరిగింది అని అంటూ ఉంటే, బాగున్నావా అన్నయ్య అని అడుగుతూ ఉంటుంది అతన్ని. బాగున్నానమ్మా. చూడు కావ్య, నువ్వు దుగ్గిరాలింటికి కోడలివి, నువ్వు ఏ పరిస్థితుల్లో వచ్చావో నాకు అన్నీ పిన్ని చెప్పింది. కానీ నీ గొప్పతనం, నీ ఔన్నత్యం తెలుసుకుంటాడమ్మా, నీ భర్త తెలుసుకుంటాడు అని అంటూ ఉంటే, తెలుసుకోవాల్సిన అవసరం లేదన్నయ్య, మనం ఆ విషయం గురించి మాట్లాడుకోవడం మానేద్దాము అని అంటూ ఇక ఒక్కసారే కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. కావ్య కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే ఇంకా కనకం డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తే తను తల్లి కాబోతుందని చెప్తారు. ఇక తల్లి కాబోతుందని చెప్పడంతో అప్పుడే ఎంతో సంతోషపడుతూ ఉంటుంది. ఇక కనకమైతే వాళ్ళకి ఈ విషయం చెప్దామా అమ్మా అని అంటూ ఉంటే, ఎందుకమ్మా బలవంతంగా నాతో కాపురం చేసిన మనిషికి నువ్వు తండ్రి కాబోతున్నావంటే ఆనందం ఉంటుందంటావా అని అంటూ ఉంటుంది కావ్య. తరువాత ఇక కళ్యాణ్ అయితే వెళ్తాడు. కళ్యాణం అపర్ణని చూడ్డానికి వెళ్ళి అపర్ణతో అంటూ ఉంటాడు, పెద్దమ్మ ఎలా ఉన్నావు అంటే, ఎలా ఉంటాన్రా, నా కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణమయ్యి ఇంకెలా ఉంటాను అని అపర్ణ ఏడుస్తూ అంటూ ఉంటుంది. మీకు ఒక విషయం చెప్దామని వచ్చాను పెద్దమ్మ అని కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా ఆ విషయం అని అనగానే, ఏం లేదు పెద్దమ్మ, వదిన ఇప్పుడు ప్రెగ్నెంట్, తను తల్లి కాబోతుంది అని అంటూ ఉంటే ఎంతో ఆనందపడుతుంది అపర్ణ. సీతారామయ్య ఇందిరాదేవి అవునా అని అంటూ కళ్యాణ్ని అడుగుతూ ఉంటారు. ఇక కావ్య ప్రెగ్నెంట్ అవుతుందని తెలుసుకొని ఒక్కసారి రుద్రాని షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా ఇది, అది తల్లి కాబోతుందా అని షాక్ అయిపోతూ ఉంటే, మమ్మీ ఏంటి మమ్మీ ఇదంతా అంటూ రాహుల్ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే రాజు వచ్చి, ఏంట్రా మీ కళ్ళల్లో ఒక్కసారి ఇంత ఆనందం ఉంది అని అంటూ ఉంటే, అప్పుడే సీతారామయ్య, రే రాజ్, కావ్య తల్లి కాబోతుందిరా, ఈ ఇంటికి వారసుడిని ఇవ్వబోతుంది అని అంటూ ఉంటాడు సీతారామయ్య. ఆ మాట విని రాజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అయినా బలవంతంగా మనమే కదా మావయ్య ఇంటికి వారసుడు కావాలని వాడి చేత కాపురం చేయించాము. అలాంటి వాడికి బిడ్డలంటే ఎక్కువ మమకారం ఉండదులేండి, వాటితో చెప్పినా గోడకి చెప్పినా ఒకటే అని అపర్ణ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అపర్ణ, మావయ్య గారు మీరు అనుమతిస్తే ఒకసారి వెళ్ళి నా కోడల్ని చూసొస్తాను అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక రాజైతే, వద్దు మమ్మీ, ఎవరు ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు అని రాజు అంటాడు. అప్పుడే ఇక రుద్రాణి అయితే, మంచి నిర్ణయం తీసుకున్నావు రాజ్, ఏంటొదినా కొడుకు కన్నా నీకు కోడలే ఎక్కువైపోయింది, కోడలు తప్పు చేసింది కనిపించకుండా కొడుకుని నిందిస్తున్నావు, రాజు ఆ 4 రోజులు ఎంత బాధపడ్డాడో తెలుసా అని రుద్రాణి అంటూ ఉంటే, రుద్రాణి చంప పగలగొట్టి, నీ నాటకాలు వినే వాళ్ళకి దగ్గర వెయ్యి, నా దగ్గర కాదు, ధాన్యలక్ష్మి దగ్గర ఈ రాజు దగ్గర చెప్పు నీ నాటకాలు, నా దగ్గర అయితే వెయ్యొద్దు అని అంటూ అపర్ణ అయితే షాక్ ఇస్తుంది. నిజమే, నా కోడలు తప్పు చేసింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. నా కోడలు తప్పు చేయడానికి కారణం నేనే కదా, అందుకే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. తను తప్పు చేసి వెళ్ళిపోయింది కాబట్టి నేను తప్పు చేశాను కాబట్టి వెళ్ళిపోతాను అని అంటూ అపర్ణ అయితే సూట్ కేస్ తీసుకుని వెళ్ళిపోబోతూ ఉంటుంది. అప్పుడే అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు రాజైతే. మమ్మీ ఏంటి మమ్మీ, నువ్వు వెళ్ళిపోతే నేను ఉండలేను మమ్మీ అని అంటూ ఉంటే, లేదు రాజ్, తప్పు చేసిన వాళ్ళు ఇంట్లో ఉండకూడదని తీర్పిచ్చిన వాడివి, మరి ఆ తీర్పుని నాకు కూడా వర్తిస్తుంది అని అంటూ ఉంటే, లేదు మమ్మీ నువ్వు వెళ్ళడానికి లేదు, నేను వెళ్ళి కావ్యని తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు. నువ్వు కావ్యని తీసుకొస్తే అది వస్తుందనుకుంటున్నావా? అస్సలు కూడా రాదు, ప్రయత్నించుకో అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక రాజైతే కావ్య దగ్గరికి వెళ్తాడు. ఇక కావ్య దగ్గరికి వెళ్ళేసరికి ఇక కావ్యని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది కనకం. చూసుకుంటేనే కావ్యని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక కావ్యని చూసి ఏడుస్తూ, అసలు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే కదా, నా కూతుళ్లను దుగ్గిరాల ఇంటికి కోడలుగా చెయ్యాలనే ఆశతో స్వప్నని రాజుని ఒక్కటి చెయ్యాలని ఆ రోజు దానికి భరతనాట్యం రాకపోయినా తెర వెనకాల ఉండి నీ చేత నాట్యం చేయించి దానికి నేర్పించి రాజు కళ్ళల్లో పడేలా చేశాను. ఆ రోజు నువ్వే కనుక తెర వెనకాల ఉండి డ్యాన్స్ చెయ్యకపోయుంటే, భరతనాట్యం చెయ్యకపోయుంటే అసలు ఈరోజు మనం దుగ్గిరాల ఇంటితో సంబంధమే ఉండేది కాదు అని కనకం బయట పెడుతుంది. అది విని రాజు అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే ఆ రోజు నా మనసులో ముద్రించుకుపోయిన రూపం కళావతియేనా? నా మొదటి ప్రేమ కళావతి అని స్టన్ అయిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.